కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మా నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు నుంచి ప్రతి గ్రామంలో కూడా పర్యటిస్తూ రచ్చబండ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి దాదాపు ఎనిమిది వేల కోట్ల పైచిలుకు ఫండ్స్ శాంక్షన్ చేసి ఒక మూడున్నర వెయ్యి కోట్ల రూపాయలతోటి ఆల్రెడీ ఏడు కాలేజీలు కంప్లీట్ చేసినా కూడా, క్లాసులు జరుగుతున్నా కూడా ఈ ప్రభుత్వం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేక వాటన్నిటినీ కూడా కట్టిన వాటిని, కట్టబోయే వాటిని కూడా, అంటే ఆల్రెడీ ఆఫ్ the portion కూడా అయిపోయినాయి, అటువంటి వాటిని కూడా ప్రైవేటు వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారు కట్టబెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అంటే పేద ప్రజలకి వైద్యం చాలా తక్కువకి అందుద్ది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులు డాక్టర్స్ అయ్యేదానికి ప్రైవేట్ కాలేజీ కంటే గవర్నమెంట్ కాలేజీ సీట్లన్నీ కూడా ఉచితంగా అందుబాటులో ఉంటాయి. అటువంటి విద్యని ఇవ్వాలని ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నిస్తామంటే ఈ విధంగా ఈ ప్రభుత్వం ఈరోజు అటువంటి మెడికల్ కాలేజీని వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చే ప్రయత్నం చేయడం నిజంగా చాలా దారుణం అని కూడా తెలియజేస్తాం. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం అక్కడంతా కూడా పోవడం జరిగింది. ప్రజల స్పందన కూడా చూసాము. ఏ విధంగా వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆహ్వానం పలుకుతూ ఎండనక వాననక అన్నింటినీ కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో పాల్గొనటం కూడా చూసాం. ఎన్ని అంశాలు పెట్టినా కూడా పోలీసులు ఎవ్వరు కూడా లెక్క చేయలేని పరిస్థితిలో ఈరోజు వారంతా కూడా ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం నిజంగా ఈరోజు ఈ ప్రభుత్వం మీద ఏ విధంగా వ్యతిరేకత ఉందో కూడా అర్థమవుతా ఉందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా రచ్చబండ చేయాలి, ప్రతి గ్రామంలో కూడా చేయాలి. రచ్చబండ కార్యక్రమాన్ని నవంబర్ ట్వంటీ టూ లోపు మొత్తం ముగించాలి. కాబట్టి మీరు ప్రతి ఒక్క గ్రామంలో కూడా వీలైనంత వరకు పోయేసి అక్కడ ఈ కాలేజీ గురించి కావచ్చు, ఈ ప్రభుత్వ వైఫల్యాల గురించి కావచ్చు, వీటన్నిటి కూడా వారికి తెలియజేస్తూ, అదేవిధంగా గ్రామ కమిటీలు ఏవైతే మనం వేస్తున్నామో అవన్నీ కూడా మొత్తం కంప్లీట్ చేయాలా, కంప్లీట్ చేసేసి మనం అన్నీ మన అధిష్టానానికి పంపాలని కూడా పిలుపు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా అవి కూడా మనం అంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క మండల నాయకులు ఆల్రెడీ మండల కమిటీలు అయిపోయినాయి, అనుబంధ కమిటీలు అయిపోయినాయి, వాటి కూడా పూర్తిగా మనం వేసుకొని గ్రామ కమిటీలు కూడా వీలైనంత తొందరగా, ఎందుకంటే నవంబర్ ట్వంటీ టూ మనం ఇవ్వాలి, కానీ మనం ఇంకా ముందే వాటిని వచ్చే నెల ట్వంటీ ఎయిత్కో అట్లా మనం కంప్లీట్ చేసి మనం పంపించాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు వార్డు అయితే వార్డు, పంచాయతీ అయితే పంచాయతీ, గ్రామం అయితే గ్రామంలో ఇవన్నీ కూడా మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ప్రజలతో మమేకం అవ్వాలి. ప్రజలకి ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు వీటన్నింటినీ కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రజలకు మంచి చేసే పనులు ఎక్కడ కూడా ప్రభుత్వం చేయడం లేదు కాబట్టి వాటన్నింటినీ కూడా చేయించేదానికి మనం ఇది చే ప్రయత్నం చేయాలని కూడా తెలియజేస్తాం. అదే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఈ మంత్ ఇరవై ఎనిమిదో తారీఖు మనం అంతా కూడా ఒక ర్యాలీగా పోయి ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ఇరవై ఎనిమిదో తారీఖు ఆ కార్యక్రమాన్ని మనం చేయాలి. కాబట్టి అందరూ కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ రోజు అందరూ కూడా మండలం నుంచి కూడా నాయకులు కూడా ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంటుందని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా మనం ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ ప్రభుత్వ కాలేజీలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మనుషులకి ఇస్తున్నాడు కాబట్టి దాన్ని నిరసిస్తూ ప్రజల కాడి నుంచి మనం సిగ్నేచర్స్ సైన్లు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి దాదాపు ఒక్కొక్క నియోజకవర్గం నుంచి అరవై అరవై వేల మంది చేత మనం సైన్ చేయించాల్సిన ఆవశ్యకత ఉంది. దాని ఫార్మేట్ అంతా కూడా పంపించున్నారు. కాబట్టి ఆ అరవై వేల మందిని మనం చేయించాలంటే ప్రతి ఒక్క గ్రామంలో కూడా, ఎందుకంటే మనకు ఒక రెండు వందలు రెండు వందల యాభై గ్రామాలు ఉంటాయి కాబట్టి ఒక ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏదన్నా నాలుగు వందల నుంచి ఐదు వందలు మనం సిగ్నేచర్స్ చేయించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డులో మనం పట్టణంలో ఒక ఇరవై వేల మందిని లేదా ముప్పై వేల మందిని తీసుకున్నా నలభై వార్డులో ఏడు వందల యాభై లెక్కన ఏడు వందల యాభై ఎక్కన వాటిని కూడా మనం చేయించాల్సిన బాధ్యత మనకు ఉందని కూడా తెలియజేస్తాము. అదేవిధంగా ఈ చేసిన ఈ సిగ్నేచర్ చేసిన వాటన్నింటినీ కూడా ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు వాటి బండిల్స్ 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 చేసి దాన్ని జిల్లాకి పంపాల్సిన బాధ్యత వాటన్నింటినీ ఇరవై మూడో తారీఖు మనం చేయాల్సిన పరిస్థితి ఉందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఆ చేర్చిన బండిల్స్ అన్నీ కూడా ఇరవై నాలుగో తారీఖు ఇరవై నాలుగో తారీఖుకి మన కేంద్ర కార్యాలయానికి ఇక్కడి నుంచి వెహికల్స్లో తరలించాల్సిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ఇరవై నాలుగో తారీఖు చేస్తామని కూడా తెలియజేస్తాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం కూడా రాష్ట్రపతి సారీ గవర్నర్ కార్యాలయానికి పోయి వీటన్నింటినీ కూడా కోటి సంతకాలు ఎక్కడైతే మనం చేపిస్తున్నాం వాటన్నింటినీ కూడా ఆయనకి సమర్పించి మనం ఈ జగ గవర్నర్ గారికి ఈ ప్రభుత్వ కాలేజీ ఎందుకు ప్రైవేట్ పరం చేస్తున్నారు, ఇది తప్పు అని ఆయనకి తెలియజేసే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని కమిటీ తీసుకుంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా మనం ఈ రెండు నెలలు అంటే ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ ఇంకా డిసెంబర్ లోపల ఈ ఈ ఈ కార్యక్రమాలన్నీ చేయాల్సిన బాధ్యత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మనకి అప్పచెప్పారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు, అదేవిధంగా ఈరోజు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చకుండా ఈరోజు మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు విద్య కోసం తీసుకొస్తే వాటిని ఏ విధంగా ప్రైవేట్ పరం చేస్తారో వీటన్నిటి మీద ప్రజలు ఒక మంచి అవగాహన కల్పించాల్సిన బాధ్యత మనకు అప్పచెప్పినారు. కాబట్టి తప్పకుండా మనమందరం కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేసి ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ వచ్చే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు కావలి పట్టణంలో ఇరవై ఎనిమిదో తారీఖు ర్యాలీ కూడా మనం చేయబోతున్నాం. ఆ ర్యాలీ కూడా ప్రతి ఒక్కరూ రావాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మండలంలో కూడా ప్రతి ఒక్క మండలంలో కూడా మండల అధ్యక్షుడు కావచ్చు, ముఖ్య నాయకుడు కావచ్చు, వారందరూ కూడా ఇదే విధంగా మీటింగులు పెట్టి ఆ గ్రామాల్లో ఆ వార్డులు పోయేసి కమిటీలన్నీ కూడా కంప్లీట్ చేసి అదేవిధంగా ఈ సంతకాల సేకరణ అనేది ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలని ప్రతి ఒక్క మండల కన్వీనర్కి, మండల ముఖ్య నాయకుడికి, వార్డు కన్వీనర్స్కి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడికి అందరికీ కూడా తెలియజేస్తూ దీన్ని మరి పరిశీలించడానికి జగదీష్ అని మనకి ఒక ఇన్ఛార్జిని కూడా నెల్లూరు జిల్లాలో మన కావలి నియోజకవర్గానికి వేయడం జరిగింది. అతని పర్యవేక్షణలో ఇవన్నీ కూడా కొనసాగుతాయి కొనసాగుతాయి కాబట్టి వీటన్నింటినీ కూడా మనం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన పని ఈరోజు మనం కష్టపడితేనే ఈరోజు మళ్ళా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మనం బాగా సక్సెస్ చేయాలి. అరవై రోజులు చెప్తే డెబ్బై రోజులు మనం చేయాలి. ఆ విధంగా చేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.